హాయ్ అండి, నమస్తే. Welcome to Vijjis World. Hair fall వల్ల జుట్టు బాగా పలుచగా అయిపోయి తెగిపోయి పాడైపోయిందా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈ వీడియోలో నేను టూ టిప్స్ షేర్ చేస్తాను. ఒకటి హెయిర్ కి హెయిర్ ప్యాక్, హెయిర్ మాస్క్ లాగా అనమాట. ఇంకొకటి ఇంటేక్, తినడానికి ఎవ్రీడే తినాలి. సో ఇదేంటంటే మనకి పై పై అప్లికేషనే కాకుండా లోపల నుంచి కూడా వెంట్రుక కుదురు గట్టిపడి మనకి హెయిర్ ఫాల్ కంట్రోల్ అయ్యి తర్వాత వెంట్రుక బలంగా తయారవుతుంది అనమాట. దీన్ని రెగ్యులర్ గా ఫాలో అయినట్లయితే వెంట్రుక కుదుళ్ళు గట్టిపడతాయి. సో దానివల్ల మనకి హెయిర్ ఫాల్ తగ్గిపోతుంది.
ఫస్ట్ హెయిర్ మాస్క్ చూద్దామండి. దీనికి కరివేపాకు, ఉల్లిపాయ, నిమ్మకాయ కావాలి. ఏంటంటే ఫస్ట్ ఈ కరివేపాకు, ఉల్లిపాయ రెండింటిని గ్రైండ్ చేసేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఆ జ్యూస్ వస్తుంది కదా, ఆ జ్యూస్ని సెపరేట్గా తీసుకోవాలి. దానిలో ఈ నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. దీన్ని మొత్తాన్ని బాగా మిక్స్ చేసేయాలి. మిక్స్ చేస్తే ఇలా వస్తుంది. సో దీన్ని వెంట్రుక కుదుళ్ళకి బాగా తాకేలాగా అప్లై చేసుకోవాలన్నమాట. కుదుళ్ళ నుంచి చివరి దాకా కంప్లీట్గా అప్లై చేసుకోవచ్చు. కావాలనుకుంటే దీనిలో కొంచెం కొబ్బరి నూనె కూడా యాడ్ చేసుకోవచ్చు, డ్రైనెస్ లేకుండా ఉండటం కోసం. ఒక హాఫ్ అన్ అవర్ ఉంచిన తర్వాత తలస్నానం చేసేయాలి. ఇలా వారంలో రెండు సార్లు చేయాలి. ఇందులో వాడిన కరివేపాకు, ఉల్లిపాయ, నిమ్మరసం ఇవన్నీ కూడా జుట్టుకి చాలా మంచిదండి. అయితే ఈ ఉల్లిపాయలో మనకి సల్ఫర్ ఉంటుంది కాబట్టి జుట్టు కుదుర్లలో నుంచి మనకి కొత్త జుట్టు రావడానికి చాలా హెల్ప్ అవుతుంది. తలలో డాండ్రఫ్ కానీ లేకపోతే ఏదైనా కురుపులు అట్లాంటివి ఏమైనా ఉన్నా కూడా ఈ ప్యాక్ వల్ల పోతాయండి. ఇప్పుడు తినటానికి పౌడర్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. స్టవ్ మీద బాండి పెట్టుకొని వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని వేడవ్వనివ్వాలి. వేడయ్యేలోపు పచ్చిశనగపప్పు, అట్లానే కొన్ని మినప్పప్పు. ఇక్కడ నేను మినప్పప్పు పొట్టు మినపప్పు తీసుకుంటున్నాను, ఎందుకంటే నేను ఇంట్లో వాడేది పొట్టు మినపప్పు. ఇవి మా పొలంలో పండినవి, సో ఇంకా ఇవే వేస్తున్నాను. తర్వాత ధనియాలు తీసుకోవాలి. ఇప్పుడు జీలకర్ర, మెంతులు కూడా ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసేసుకోవాలి. మెంతులు మరీ ఎక్కువ వద్దండి, ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది. వీటిని దోరగా ఫ్రై అవ్వనివ్వాలి. సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే బెటరు, మాడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు ఎండుమిర్చిని సుమారుగా ఒక ఇరవై వరకు తీసుకున్నా ఇక్కడ నేను. ఈ ఎండుమిర్చి కూడా వేగుతూ ఉంటాయి, దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఏంటంటే మనం ఇదంతా ప్రాసెస్ స్టార్ట్ చేయడానికి ముందే కరివేపాకుని ముందుగానే నీళ్ళల్లో శుభ్రంగా కడిగేసి ఆరనివ్వాలి. తడి లేకుండా శుభ్రంగా ఆరిపోయిన కరివేపాకు తీసుకోవాలి దీనిలోకి. ఇప్పుడు ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా ఈ కరివేపాకు వేగిన తర్వాత చింతపండు వేసుకోవాలండి, సుమారుగా ఒక నిమ్మకాయంత సైజు. ఆ తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇంకా ఇది కొంచెం లైట్గా ఫ్రై చేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయాలి. దీన్ని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి, మెత్తటి పౌడర్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేసుకునే ముందు సాల్ట్ యాడ్ చేసుకోండి. పౌడర్ అయితే రెడీ అయిందండి. ఈ పౌడర్ని ఎయిట్ ఎయిట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చు. ప్రతిరోజు అన్నం తినేటప్పుడు ఫస్ట్ ముద్దలోకి ఈ పౌడర్ ఒక స్పూన్ వేసుకొని నెయ్యి వేసుకొని కలుపుకొని తినాలి. దీన్ని ప్రతిరోజు తినడం వల్ల వెంట్రుకలు కుదుళ్ళు గట్టిపడతాయండి. అంతేకాకుండా ఇది కళ్ళకి కూడా చాలా మంచిది. ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి ఈ వీడియో లింక్ని ఫార్వర్డ్ చేయండి. ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసేయండి.